పొల్లు మాట. సుశాంతుడు, సుమనుడు ఒకే గురుకులంలో చదువుకున్నారు. గురువు సుశాంతుణ్ణి వ్యాపారం చేయమన్నాడు. సుమనుణ్ణి పాండిత్యంలో మరింతగా కృషి చేయమన్నాడు. ఆ ప్రకారం సుమనుడు స్వగ్రామానికి వెళ్ళి సకల శాస్త్రాలను ఆకలింపు చేసుకోసాగాడు. సుశాంతుడు పట్నం వెళ్ళి వ్యాపారం ప్రారంభించి అచిరకాలంలోనే లక్షలార్జించాడు. డబ్బు చేరడం వల్ల అతడి చుట్టూ చుట్టపక్కాలు, స్నేహితులు కూడా ఎక్కువగా చేరారు. చాలామంది అతన్ని అదే పనిగా పొగుడుతూ ఉండేవారు. అలా కొంతకాలం గడిచాక ఒక రోజున సుశాంతుడింట్లో సాధువు ఒకడు భోజనం చేసి, నీకేం కావాలో కోరుకో నాయనా అన్నాడు. సుశాంతుడు నవ్వి, స్వామి, నాకు కావలసినవన్నీ నేనే సంపాదించుకున్నాను. నాకు లేనిదివ్వగల శక్తి మీకున్నదని నేను అనుకోను. తమరికేమైనా కోరిక ఉంటే చెప్పండి, నేనే తీర్చగలను అన్నాడు. దానికి సాధువు నవ్వి, అన్నీ ఉన్నాయని అనుకోవడం అజ్ఞానం. నువ్వు జ్ఞానాన్ని సంపాదించుకోవాలన్నదే నా కోరిక అన్నాడు. నేను సంపాదించినదంతా నా జ్ఞానం వల్లనే వచ్చింది. నన్ను మీరు జ్ఞానం సంపాదించమనడం విచిత్రంగా ఉంది అన్నాడు సుశాంతుడు. జ్ఞానమున్నవారు పొల్లుమాట అనరు. నువ్వు అజ్ఞానివి కాబట్టే నా కోరికను తీర్చగలనని అన్నావు. కానీ నేను ఎలాంటి కోరిక కోరుతానో ఊహించనైనా ఊహించలేవు. నా కోరికను మానవ మాత్రులెవ్వరూ తీర్చలేరని గ్రహించేదాకా నువ్వు జ్ఞానం సంపాదించక తప్పదు అన్నాడు సాధువు. సుశాంతుడికి కోపం వచ్చింది. అది పైకి కనబడనీయకుండా, పొల్లుమాటనని జ్ఞానాన్ని గురించి తమకు తెలిస్తే చెప్పండి, వెళ్ళి జ్ఞానం సంపాదించుకొని వస్తాను అన్నాడు వెటకారంగా. అయితే శకటాపురం వెళ్ళు, అక్కడ సుమనుడనే జ్ఞాని ఉన్నాడు, ఆయనను సేవించుకో అని వెళ్ళిపోయాడు సాధువు. సుమనుడి పేరు వినగానే తుల్లిపడ్డాడు సుశాంతుడు. అతడు కానీ గురుకులంలోని తన స్నేహితుడు కాదు కదా అని అతడికి అనుమానం వచ్చింది. ఎందుకంటే సుమనుడు శకటాపురంలోనే స్థిరపడ్డాడు. గురుకులంలో చదివిన వారందరిలోనూ తనే గొప్పవాడినయ్యానని సుశాంతుడు ఎన్నాళ్ళు నమ్ముతూ వచ్చాడు. సాధువు మాటలు వినగానే సుశాంతుడిలో అనుమానంతో పాటు అసూయ కూడా పుట్టి వెంటనే శకటాపురానికి ప్రయాణమయ్యాడు. తానెంత గొప్పగా జీవిస్తున్నాడో శకటాపురం వాళ్లకు తెలియాలని సుశాంతుడు చాలా ఆర్భాటంగా బయలుదేరాడు. ముత్యాల పల్లకీలో దాసదాసీ జనం వెంటరాగా అతడు 4 రోజులు ప్రయాణం చేసి శకటాపురం చేరుకున్నాడు.
శకటాపురం ఊరు చాలా పెద్దది. అక్కడ సుమనుని గురించి వాకబు చేస్తే ఎవరూ అతడి ఇల్లు ఫలానా చోట అని చెప్పలేకపోయారు. అనుకోకుండా సుమనుడి శిష్యుడొకడు తటస్థపడి విషయం తెలుసుకొని సుశాంతుణ్ణి తన గురువుగారింటికి తీసుకువెళ్ళాడు. సుమనుడి ఇల్లు పరిశుభ్రంగా ఉన్నప్పటికీ చిన్న పెంకుటిల్లు మాత్రమే. అది చూసి సుశాంతుడు మనసులో ఎంతో సంతోషించి, వీడు నాకంటే గొప్పవాడు కాలేదు అనుకున్నాడు. కారణం, అతడికి పట్నంలో 7 అంతస్తుల మేడలే 3 ఉన్నాయి. సుశాంతుడు వెళ్ళిన సమయంలో సుమనుడు ఊళ్ళో లేడు. జమీందారెవరో కబురు చేస్తే పండిత సభలకు వెళ్ళాడు. రేపటికి తిరిగి వస్తాడు. ఈ విషయం చెప్పి సుమనుడి భార్య గీత సుశాంతుణ్ణి సాదరంగా ఆహ్వానించింది. ఆ ఇంట్లో సుమనుడి శిష్యులు నలుగురున్నారు. సుశాంతుడు వాళ్లను పలకరించి సుమనుడి వద్ద డబ్బు ఏమాత్రం ఉన్నదని ఆరా తీశాడు. వాళ్ళు తల అడ్డంగా తాటించి, మాకు చదువు బాగా వస్తుందని చెప్పి గురువుగారే మమ్మల్ని పోషిస్తూ చదువు చెబుతున్నారు. ఆయన వద్ద డబ్బు ఎంత ఉన్నది మాకు తెలియదు అని చెప్పారు. సుశాంతుడితో పాటు అక్కడకు మొత్తం 20 మంది పరివారం వచ్చారు. అందరికీ గీత పంచభక్ష పరమాన్నాలతో విందు చేసింది. సుశాంతుడు ఆ సాయంత్రం శిష్యులను పిలిచి, మీ గురువు నా స్నేహితుడు, చూడాలనిపించి వచ్చాను. రోజూ ఈనాటిలా భోజనాలు పెడితే మీ గురువు అప్పుల పాలవుతాడు. అది నాకిష్టం లేదు. ఏ దుకాణంలో సరుకులు మీరు అరువు తెస్తున్నది నాకు చెప్పండి, మొత్తం బాకీ నేను తీరుస్తాను అని చెప్పాడు. అవన్నీ మాకు తెలియవు, వచ్చాక గురువుగారికి చెప్పండి అన్నారు శిష్యులు. మర్నాటికల్లా సుమనుడు పండిత సభల నుంచి తిరిగి వచ్చాడు. అతను సుశాంతుణ్ణి చూసి ఆనందంతో కౌగిలించుకొని విశేషాలు అడిగి తెలుసుకున్నాడు. సుశాంతుడు గొప్ప సంపన్నుడయ్యాడని ఎంతో సంతోషించాడు. సుశాంతుడు మాత్రం అసంతృప్తిగా, నా గొప్పతనం నాకు సంతోషాన్నివ్వడం లేదు. నువ్వు కూడా నా స్థాయికి చేరుకుంటే అప్పుడే నాకు ఆనందం కలుగుతుంది. నీ జీవిత విధానం నాకు నచ్చలేదు. ఇక్కడ ఊరు పేరు లేకుండా కాలం గడుపుతున్నావు. ఇంత చిన్న ఇంట్లో ఉంటూ భార్యకు నగలైనా కొనక నలుగురు శిష్యులను తిండి పెట్టి పోషించడానికి పూనుకున్న నువ్వు జ్ఞానివా మూర్ఖుడివా? నా మాట విని నాతో మా ఊరు వచ్చేయి, నీకు వ్యాపారం నేర్పుతాను అన్నాడు. నిజానికి సుశాంతుడికి సుమనుడి పట్ల జాలి లేదు. తన గొప్పతనాన్ని ప్రకటించుకోవడానికే అతను ఆ మాటలు అన్నాడు. అయితే సుమనుడు మాత్రం మిత్రుడి మాటలు శ్రద్ధగా విని, నేను ఈ ఊరు విడిచి రావాలంటే ముందుగా అప్పులన్నీ తీర్చాలి, లేకుంటే అప్పుల వాళ్ళు నన్ను కదలనివ్వరు అన్నాడు.
వాళ్ళందరినీ పిలిపించమన్నాడు సుశాంతుడు. శిష్యులు వెళ్ళి వాళ్ళను పిలుచుకు వచ్చారు. వాళ్ళు మొత్తం 5గురు. ఒకడు వడ్డీ వ్యాపారి, ఇంకొకడు కిరాణా దుకాణం వాడు, ఒకడు ఇల్లు కట్టిన మేస్త్రి, ఒకడు తాళపత్రాలు అమ్మేవాడు, ఇంకొకడు బండివాడు. అందరికీ కలిపి సుమనుడు 4000 వరహాల దాకా బాకీ ఉన్నాడు. మీ అందరి బాకీలు నేనే తీరుస్తాను, మీరు సుమనుణ్ణి విడిచిపెట్టండి అన్నాడు సుశాంతుడు. దీనికి అప్పుల వాళ్ళు నొచ్చుకొని, అయ్యా, వీరి మీద మాకు పూర్తి నమ్మకముంది. పాత బాకీ తీర్చకుండా కొత్తగా అప్పివ్వగలం. ఊరొదిలి వెళ్ళినా ఏదో రోజున వచ్చి మా బాకీ తీర్చగలరని తెలుసు. అందుచేత వీరిని విడిచిపెట్టకపోవడం ప్రసక్తి లేనే లేదు అన్నారు. అయినా సరే ఆ బాకీలన్నీ తను తీర్చేస్తానన్నాడు సుశాంతుడు. అప్పుడు అప్పుల వాళ్ళు సుమనుడితో, అయ్యా, మా బాకీ తీర్చమని ఏనాడైనా మేము మిమ్మల్ని ఒత్తిడి చేశామా? అయినా ఇప్పుడు వేరెవరో వచ్చి తీర్చవలసిన అవసరమేముంది? మీరిలాంటి ఏర్పాట్లు ఎందుకు చేస్తున్నారు అంటూ బాధపడ్డారు. సుమనుడు వాళ్లను సముదాయించి, నా మిత్రుడికి నాపై ఎంతటి ప్రేమానురాగాలున్నాయో నలుగురికి తెలియడానికి నేను పెట్టిన పరీక్ష ఇది. నా బాకీలు మరెవరి చేత తీర్చనివ్వను అన్నాడు. సుశాంతుడు ఆశ్చర్యపడి, నువ్వు నాకు పరీక్ష పెట్టావా, ఎందుకు అని అడిగాడు. ఎందుకేమిటి, రాక రాక నా ఇంటికొచ్చావు. నీకు నిజంగా నా పైన ప్రేమానురాగాలున్నాయని రుజువైతే నేను నీకు కోరినది ఇవ్వవద్దా అన్నాడు సుమనుడు. అప్పుడు సుశాంతుడు మరింత ఆశ్చర్యపడి, నువ్వు నాకు కోరినదిస్తావా, ఆలోచించుకునే చెబుతున్నావా అన్నాడు సుశాంతుడు. ఆలోచించకుండా నేనెన్నడూ ఏ మాట చెప్పను, కాబట్టి నిస్సంకోచంగా అడుగు అన్నాడు సుమనుడు. సుశాంతుడికి సాధువు మాటలు గుర్తుకొచ్చాయి. ఆయన సుమనుణ్ణి మహాజ్ఞాని అన్నాడు. జ్ఞానులు పొల్లుమాటలాడరన్నారు. ఇప్పుడు సుమనుడు పొల్లుమాట ఆడినట్లు రుజువు చేస్తే అతడు జ్ఞాని కాదనే అర్థం. సుమనుడిది పొల్లుమాట చేయడం తనకిప్పుడు చిటికెల మీద పని. సుశాంతుడు ఇలా ఆలోచించి, నాకు చాలా డబ్బు వ్యాపారంలో చిక్కుపడిపోయింది. ఉన్న పలంగా 20 లక్షల వరహాలు దొరికితే ఒక్కసారి 2 కోట్ల వరహాలు సంపాదించవచ్చు. నువ్వు కోరినది ఇస్తానన్నావు గనక ఇప్పుడు నాకు 20 లక్షలు అప్పుగా ఇవ్వు అన్నాడు. ఇది విని అక్కడున్న వారందరూ దిగ్భ్రాంతులయ్యారు. సుమనుడు మాత్రం చలించకుండా, నేను నీతో ఏకాంతంగా మాట్లాడతాను, లోపలికి రా అన్నాడు. సుశాంతుడు తల అడ్డంగా ఊపి, నువ్వు నా ప్రేమానురాగాల్ని అందరి ముందు పరీక్షించావు. నువ్వు జ్ఞానివి. జ్ఞానులు పొల్లుమాట ఆడరని నాకు తెలుసు. ఆ విషయం ఇప్పుడు అందరి ముందు బయట పెడితేనే నాకు సంతోషంగా ఉంటుంది అని పట్టుబట్టాడు. సుమనుడు ఎంత చెప్పినా సుశాంతుడు పట్టు వదలలేదు. చివరకు సుమనుడి శిష్యులు కలగజేసుకుని, గురువుగారు, మీ పరువు కంటే మాకీ ప్రపంచంలో ఏదీ ముఖ్యం కాదు. మీ మిత్రుడు అడిగిన 20 లక్షలు మమ్మల్ని తెచ్చి ఇవ్వమంటారా అని అడిగాడు. సుశాంతుడు ఆశ్చర్యపడి, పూట తిండికి గతిలేని మీరు నాకు 20 లక్షలు తెచ్చి ఇస్తారా అన్నాడు.
సుమనుడు నవ్వి, వాళ్ళు పూట తిండికి గతిలేని వాళ్ళు కారు, కోటీశ్వరుల బిడ్డలు. జ్ఞాన సముపార్జన కోసం నా వద్దకు వచ్చారు. డబ్బు మనిషికి కృత్రిమమైన గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. అది ఇష్టం లేక వాళ్ళ సంపద విషయం నేను వాళ్ళు కూడా రహస్యంగా ఉంచాం. నా విషయంలోనూ అదే. నేను పండిత సభలకు వెళ్ళినప్పుడు రాజాధిరాజులు, కోటీశ్వరులు మెచ్చి ఇచ్చిన విలువైన మణులు, రత్నాలు, వజ్రవైడూర్యాలు నా వద్ద చాలా ఉన్నాయి. ఈ విషయం రహస్యంగా ఉంచడానికి నేను సామాన్య జీవనం గడుపుతుంటే ఈ రోజున నీ మూర్ఖపు పట్టుదల వల్ల అందరికీ చెప్పవలసి వచ్చింది. నీ 20 లక్షల వరహాల అవసరాన్ని తీర్చడానికి నా వద్ద ఉన్న ఒక మణిని తెచ్చిస్తే సరిపోతుంది అంటూ గదిలోకి వెళ్ళి ఒక మణిని తెచ్చాడు. సుశాంతుడు మణిని చూసి దిగ్భ్రమ చెంది, నీ మాట పొల్లుమాట చేయాలనుకున్నాను, కానీ నాది పొల్లు జీవితమని ఇప్పుడు అర్థమైంది. ప్రాజ్ఞుడు పండితుడు తనకున్నది ప్రదర్శించాలని, ఆర్భాటంగా జీవించాలని అనుకోడు. ఆ మాత్రం తెలుసుకోలేక నిన్ను చిన్నబుచ్చాలని పనిగట్టుకొని ఇంత దూరం వచ్చాను. నన్ను క్షమించి నాకు జ్ఞానబోధ చేసి పంపించు అని మిత్రుణ్ణి వేడుకున్నాడు. సుమనుడు సుశాంతుడికి కొంతకాలం పాటు ఉపనిషత్తుల సారాన్ని చెప్పి అతడిలోని అహంకారం పోయేలా చేశాడు.